నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని ప్రత్యేక తెలంగాణ ఉద్యమకారుల సమితి ఆధ్వర్యంలో తెలంగాణ తొలి దశ పోరాటం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో ఆగస్టు ఐదో తారీఖున కొత్తగూడెంలో జరిగిన పోలీస్ కాల్పులలో ప్రాణాలు కోల్పోయిన కె రాంచందర్, ఎం డి దస్తగిరిల జ్ఞాపకార్థం బస్టాండ్ సెంటర్లో అమరవీరుల స్తూపం వద్ద సంతాప సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుల సంఘం ప్రధాన కార్యదర్శి కె జి ఎస్ మాథ్యూస్ మరియు వారి సహచర బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనమనేని సాంబశివరావు హాజరయ్యారు. తొలుత కార్యక్రమానికి హాజరైన కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే సాంబశివరావుకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల సంఘం ప్రధాన కార్యదర్శి కేజీఎస్ మాథ్యూస్ మరియు వారి బృందం సభ్యులు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఆనాటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో తొలిదశ ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యక్షంగా తెలంగాణను సాధించుకునే పరిణామంలో తెలంగాణ వ్యతిరేక ప్రభుత్వ పాలనలో తొలిదశ పోరాటంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఐదవ తారీఖున కొత్తగూడెంలో జరిగిన పోలీసుల కాల్పుల్లో మృతి చెందిన దస్తగిరి, రామ్ చందర్ కుటుంబాలతో పాటుగా ఆనాడు తెలంగాణ సాధన ప్రత్యేక పోరాట ఉద్యమంలో పోలీస్ కాల్పుల్లో గాయపడి ఇప్పటికీ సజీవంగా ఉన్న మదనయ్య కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయముతో పాటుగా సుమారు వంద మందికి వరకు ఇప్పటికీ సజీవంగా ఉండి సుమారు డెబ్బై ఐదు నుండి ఎనభై సంవత్సరాల పైబడి వృద్ధాప్యంలో ఉన్న పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిదశ ఉద్యమకారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన ప్రభుత్వ ఫలాలను ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా వారికి అందే విధంగా దృష్టి సారించాలని ఈ అంశంపై కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులుగా తాము బాధ్యత తీసుకోవాలని కూనమనేని దృష్టికి తీసుకువెళ్లారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యేక తెలంగాణ సాధనలో ఈ పోరాట యోధుల డిమాండ్ల సాధనకు స్పందించిన ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు సానుకూలంగా స్పందించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ సాధన పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్న ప్రతి ఒక్కరినీ గుర్తించి కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావలసిన ఫలాల కోసం కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఈ న్యాయమైన డిమాండ్ల విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, సాధ్యమైనంత వరకు తెలంగాణ ఉద్యమకారులు తమ దృష్టికి తీసుకువచ్చిన వివిధ అంశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి పోరాటయోధుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఎమ్మెల్యే కూనమనేని హామీ ఇచ్చారు. అనంతరం కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో తెలంగాణ అమరవీరుల స్థూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావుతో పాటుగా సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ తొలిదశ పోరాట యోధులు KGC మాథ్యూస్, మల్లయ్య, మదనయ్య లతో పాటుగా సుమారు అరవై మంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ పోరాట ఉద్యమంలో పాల్గొన్న సభ్యుల బృందం పాల్గొన్నారు.
ముఖ్యంగా మన దస్తగిరి గారి కుటుంబ సభ్యులు, ఆ రామచంద్ర గారి కుటుంబ సభ్యులు ఎవరు లేరా? అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సాంబశివరావు గారి దృష్టికి మొదటి నుంచి మన అసెంబ్లీలో కూడా అన్ని వర్గాల ప్రజల సమస్యల్ని ఈ అసెంబ్లీలో లేవనెత్తినటువంటి నాయకుడు మన కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారు. వారు ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మరి రెండు విషయాల్ని మీ ముందు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. అరవై తొమ్మిదిలో
మాట్లాడు.
ఉద్యమం మొదలైన వెంటనే ఫస్ట్ పాల్వంచలో మొదలైంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి అది ఉగ్ర రూపం దాల్చింది కొత్తగూడెంలో. ఒకటి ఆనాడు హైదరాబాద్ సంస్థానంలో తెలంగాణ, హైదరాబాదు మన ఎనిమిది జిల్లాలు ఉండేవి. అలాగే కర్ణాటకలో నాలుగు జిల్లాలు, మహారాష్ట్రలో ఐదు జిల్లాలు ఉండేవి. ఆ టైంలో నిజాం నవాబు వ్యతిరేకంగా జరిగిన పోరాటం అది ఒక వీరోచిత పోరాటం. ఐదు వేల మంది మరణించారు. అప్పుడు తెలంగాణ విముక్తి లభించింది. మన స్వతంత్రాన్ని కూడా అందరితో పాటు రాలా తెలంగాణ. నలభై ఏడు సెప్టెంబర్ పదిహేడున విముక్తి అయింది. ఆగస్టు పదిహేను ఏమో దేశానికి స్వాతంత్రం వస్తే నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి సెప్టెంబర్ పదిహేడున అంటే మిలిటరీ ఆధీనంలో అప్పుడు కమ్యూనిస్టు పోరాట ఫలితంగా కమ్యూనిస్టు పోరాట ఫలితంగా నలభై ఏడు నలభై ఏడు సెప్టెంబర్ పదిహేడున నిజాం లొంగిపోవటం, తెలంగాణ విముక్తి అవటం జరిగింది. అది మొదటి పోరాటం. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా అప్పుడు ఆంధ్ర అది వేరే ఉండేది, ఆంధ్ర మద్రాసులో ఉండేది.
ఆ తర్వాత ఈ రెండు కలవాలని, రెండు కలిపి తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కలిపి ఒక రాష్ట్రం చేయాలనేటువంటిది ఒక ఉద్యమం మొదలైంది. ఆ తరుణంలో, ఆ కాలంలో అప్పుడే కొంతమంది దేని దానికే ఉండాలని చెప్పి చేస్తే పెద్దలందరూ అంగీక కమ్యూనిస్టులు అందరూ కూడా కలిపి కలిసి ఉండటం మంచిదని అప్పుడు ఆంధ్ర అనే ఉండాలని అప్పుడు ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దానికి పెద్ద మనుషుల ఒప్పందం ఇవన్నీ రాసుకున్నారు. పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణకి ఏం చేయాలి, ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఇంకా తెలంగాణకి ఏమేమి నష్టాలు వస్తాయి, ఇవన్నీ కూడా రాసుకున్నారు. అవి అమలు చేయకపోవటం వలన, అది కలిసింది యాభై ఆరులో, పంతొమ్మిది వందల యాభై ఆరులో కలిశారు, రెండు కలిపారు. అదేమో యాభై రెండులో యాభై ఐదులో వాళ్ళు విడిపోయారు అక్కడి నుంచి. పొట్టి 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 శ్రీరాములు త్యాగ ఫలితంగా మద్రాసు నుంచి యాభై ఐదులో ఆంధ్రప్రదేశ్ అవుతారు. ఇక్కడ మందేమో యాభై రెండుకి తెలంగాణ అవుతారు. ఈ రెండు కలిపి యాభై ఆరులో కలిపారు. ఆ ఉద్యమం అలా పెరిగింది. అరవై తొమ్మిదిలో హోమ్ మినిస్టర్గా వెంగళరావు గారు అయినాక ఆ ఉద్యమాన్ని అణిచివేసే పద్ధతుల్లో శ్రీకారం ఇక్కడే మొదలైంది. ఇక్కడే అప్పుడే మన రామచందర్ అలాగే దస్తగిరి ఇద్దరు చనిపోవటం జరిగింది. ఆ ఉద్యమం అట్లా ఆగిపోయింది. అప్పటి నుంచి తరచూ ఏదో పేరుతో అదే రెండో ఉద్యమం. మొదటిదేమో నలభై ఐదు నుంచి యాభై రెండు వరకు జరిగిన సాయుధ పోరాట ఉద్యమం. ఆ తర్వాత అరవై తొమ్మిది కేసీఆర్ గారి నాయకత్వంలో, అది అందరికి మీ అందరికి కూడా తెలిసిందే. అది కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం పాల్గొన్నాం, అన్ని అన్ని పార్టీల వాళ్ళు పాల్గొన్నారు. సరే, అక్కడ తెలంగాణ చూశారు అంతే. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కూడా బయటకు వచ్చి తెలంగాణ, సోనియా గాంధీ చెప్పింది, అన్ని పార్టీలు అంగీకరిస్తే అన్ని తెలంగాణ అన్ని పార్టీలు అంగీకరిస్తే తెలంగాణ ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదని చెప్పి సోనియా గాంధీ గారు ప్రకటన చేసింది. అన్ని పార్టీలు అంటే ఫస్ట్ సిపిఐ జాతీయ పార్టీగా తెలంగాణ ఇవ్వాలని చెప్పి మేము జాతీయ, అప్పుడు ఆ ఏబి బర్ధన్, గురుదాస్ గుప్తా, మన రాజా సుధాకర్ రెడ్డి గారు, నారాయణ గారు, అందరూ మన పై పార్టీ మొత్తం కూడా తెలంగాణకి అప్పుడు అంగీకరించడం మనం జరిగింది. మనం జరిగేసరికి ఇక అందరికీ కాంగ్రెస్ అయినా గత్యంతరం లేని పరిస్థితుల్లో అన్ని పార్టీలు తెలంగాణ కావాలని అనాల్సిన పరిస్థితి వచ్చింది మొన్న. ఆ దశలోనే అది ఇంకా ఒక దశలో ప్రకటన చేసిన తర్వాత ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి పోయేసరికి మళ్ళీ ఉద్యమం ఇస్తామని మళ్ళీ వెనక్కి పోయేసరికి మళ్ళీ ఉద్యమం ఎక్కువైంది. అప్పుడు నేను ఎమ్మెల్యే కూడా ఉన్నాను, మీ అందరికీ తెలుసు. అప్పుడు తెలంగాణ మన మన ఖమ్మం జిల్లాలో ఉద్యమం స్పీడ్ అందుకోలేదు. కేసీఆర్ లోపల అరెస్ట్ చేసి పెట్టారు. అరెస్ట్ చేసి పెట్టినప్పుడు వెళ్ళి పలకరించింది నేను, పువ్వాడ గారు ఇద్దరే పలకరించాం. అటు జైలుకి వెళ్ళాం, తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం. ఆ తర్వాత మనం పాదయాత్ర కూడా చేశాం, గుర్తుందా ఎమ్మెల్యే గురించి?
క్రాస్ రోడ్ ఇక్కడ మేము మణుగూరులో మొదలెట్టాం. అవును, దానిలో మీరందరూ పాల్గొన్నారు. అంటే మణుగూరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. ఒక ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊరు వాళ్ళు కలుస్తారు. చివరికి అంటే అది ఇరవై ఇరవై రెండు రోజులు, ఇరవై మూడు రోజులు, ఇరవై రెండు రోజులు, ఇరవై మూడు రోజులు పాదయాత్ర చేశాం. దాదాపు ఆరు వందల కిలోమీటర్లు. చివరిలో ఖమ్మంలో ముగింపు చేశాం. అది ఒక కార్యక్రమం. ఆ తర్వాత ఆమరణ నిరాదీక్ష కూడా చేశారు. ఆమరణ నిరాదీక్ష గుర్తుందో లేదో మీకు? తాపీ అడ్డ ఉంది కదా, తాపీ అడ్డ దగ్గర కూర్చున్నాం వచ్చేసి గణేష్ టెంపుల్ దగ్గర. తాపీ అడ్డ దగ్గర కూర్చునేసరికి కాసేపు గొడవలు జరిగి నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినా కూడా జైలుకి పంపించినా కూడా నిరాహార కొనసాగించాను. ముగింపు రోజు కోదండరాం గారు, కేటీఆర్, అలాగే కేసీఆర్ ఏం ఫోన్ చేశాడు, ఇంకా నాగం జనార్దన్ రెడ్డి, నారాయణ గారు, ఇంకా చాలా అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. ఆరో రోజు ఏడో రోజు ఖమ్మంలో ముగింపు జరిగింది. సో అది ఆ చరిత్ర అలా. ఆ తర్వాత ఇక స్పీడ్ అయిపోయిన తర్వాత సోనియా గాంధీ గారు అంగీకరించడం తెలంగాణ రావడం జరిగింది. నా మీద మీకు చాలా విశ్వాసం ఉంది. ఎందువల్లంటే అబద్ధాలు చెప్పి చేయలేకుండా అనేది నేను చెప్పను. చేయలే చేయగలిగి చేయగలిగి అది ఒకటి, చేయగలిగితేనే చెప్తా, చేయలేకపోతే చెప్పను. ఒకవేళ ఫెయిల్ అయితే ఎందుకు ఫెయిల్ అయిందో కూడా చెప్తాను. ఇప్పుడు మదనయ్య గారు లాంటి వాళ్ళు కొంచెం అప్పుడున్న సీనియర్స్ మీరు ఎవరెవరు ఉన్నారో పేర్లు తయారు చేస్తే వాళ్ళతో మాట్లాడాలి. మళ్ళీ ఇవాళ ఉద్యమం ప్రారంభానికి ఒక నాంది పలికిన మన కొత్తగూడెంలో అసూలు బాసినటువంటి అలాగే రామచంద్ర అందరి తరఫున, మన నియోజకవర్గం తరఫున, తెలంగాణ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మీరందరికీ, మీ మాథ్యూస్ గారికి, ఇంకా ఇతర మొత్తానికి కూడా అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.
జోహార్ జోహార్ హై హమర్ హై హమర్ హై హమర్ హై
రామచందర్ దస్తగిరి రామచందర్ దస్తగిరి అమరవీరులు రామచందర్ దస్తగిరి.
హమర్ హై హమర్ హై
రామచంద్ర దస్తగిరి,
హమర్ హై హమర్ హై హమర్ హై హమర్ హై.
రామచంద్ర దస్తగిరి.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమకారులకు సంబంధించిన వాళ్ళే, తొలి దశ మలి దశ వాళ్ళకు అందరూ ఉన్నారు. ఇక్కడ ఉద్యమంలో పోరాటం చేసి దెబ్బలు తిని పోలీసు కాల్పులో చనిపోయిన రామచందర్కు దస్తగిరికి సంతాప సభ ఏర్పాటు చేయడకు మేమందరం వచ్చినాము. ఇందులో తొలి దశ వాళ్ళు, మలి దశ వాళ్ళు ఉన్నారు. ఈ ప్రభుత్వం తరపున మనకు ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము, పెన్షన్ ఇవ్వాలని చెప్పి, బస్సులో మనకు ఫ్రీ పాస్ ఇవ్వాలని, ఆరోగ్య కార్డు ఇవ్వాలని చెప్పేసి మనవి చేశాము. ప్రతి మినిస్టర్కు మేము సమర్పించడం జరిగింది. చీఫ్ మినిస్టర్కి ఇచ్చాము, భట్టి గారికి ఇచ్చాము, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చాము. కావున ఈ ఉద్యమకారులందరికీ మేము ఇప్పుడు అందరము డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వృద్ధులము. కనీసం ఈ వృద్ధులకు మేము బ్రతుకుంటాం, ఒక సంవత్సరం బతుకుంటామేమో. మా అందరికీ కనీసం మాకు మేలు చేయాలని పెన్షన్ ఇవ్వాలని, ఇండ్ల స్థలం ఇండ్ల స్థలం ఇవ్వాలా, పెన్షన్ ఇవ్వాల్స్తే కనీసం మా తర్వాత వాళ్ళకన్నా మేలు జరుగుతుంది. ఎల్లకాలం ఈ ప్రభుత్వం పేరు చెప్పుకొని మేము మనవి చేస్తున్నాం. ఈ కాల్పులో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఐదవ తారీఖు నాడు మంగళవారం నాడు పదకొండున్నర గంటలకు రామచంద్ర ఆడిటోరియం ఎదురుగా కాల్పు జరిగింది. అందులో కేవలం దస్తగిరి రామచంద్ర అన్యాయంగా బలి అయినారు. కనీసం ఈ ఉద్యమం స్టార్ట్ అయింది కొత్తగూడెం నుండి స్టార్ట్ అయింది. ఇది పురిటిగడ్డ, మమ్మల్ని గుర్తించలేరు, ప్రభుత్వం ఏమాత్రం గుర్తించలేదు. కాబట్టి మాకు ఇప్పుడు ఇది కాల్పుల్లో ఐదు కాల్పుల్లో ప్రధానంగా కందుకూరి మందరయ్య కూడా బతుకున్నాడు. సత్యనారాయణ చచ్చిపోయిండు, సాంబయ్య చచ్చిపోయిండు, రాజారాం చచ్చిపోయిండు. ఐదుగురు కాల్పుల్లో కేవలం ఒక కందుకూరి మందరయ్య బతుకున్నాడు. ఈయనకు ఈయన పిల్లలకైనా మేలు జరగాలని మా ప్రభుత్వాన్ని మేమందరము ఉద్యమకారుల తరపున తొలి దశ మలి దశ వాళ్ళందరము ప్రార్థన చేసి ఈ ప్రభుత్వానికి మరీ మరీ వేడుకుంటున్నాము.